భారత్ మాతాకి జై. మిత్రులారా, ఒక గంభీరమైన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. రాహుల్ గాంధీ గారు హిందువులంతా హింసకులని, విద్వేషకులని, అసత్యవాదులని నిన్న పార్లమెంట్లో అన్నారు. రాహుల్ గాంధీ గారు, వారి కుటుంబ సభ్యులు హిందువులన్నా భారతీయులన్నా ఎంతో ద్వేషము చెప్పడానికి ఇదొక పెద్ద నిదర్శనం. ప్రపంచమంతా భారతీయులు, హిందువులు శాంతికి, సహనానికి, స్నేహానికి మారుపేరని కొనియాడుతుంటే వీళ్ళు ఇలా అంటున్నారు. రాహుల్ గాంధీ గారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఎంత ద్వేషించినా హిందువులది, భారతీయులది యొక్క మనోబలం తగ్గించలేరు. హిందువులను హిందువులే, భారతీయులను భారతీయులే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో రక్షించుకుంటారు, ముందుకు సాగుతూ ఉంటారు. ఔరంగజేబులు ఎంతమంది వచ్చినా హిందువుల యొక్క అస్తిత్వాన్ని తగ్గించలేకపోయారు. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఎన్ని మాట్లాడినా భారతదేశం యొక్క ఎదుగుదలను ఆపలేరు. భారత్ మాతాకి జై.